ప్రేక్షకులందరికీ కూడా ఈ వారం అంటే అక్టోబర్ పంతొమ్మిది నుంచి ఆదివారం అక్టోబరు ఇరవై ఐదు శనివారం వరకు కూడా ద్వాదశ రాసుల వారి యొక్క ఫలితాలు గోచారరీత్యా ఎలా ఉండబోతున్నాయి, ఏ ఏ విషయాల్లో ఎక్కువ జాగ్రత్త తీసుకోవాలి ఇత్యాది విశేషాలని తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి చేపట్టిన ఏ పనైనప్పటికీ కూడా విజయవంతంగా పూర్తవటం అనేది అయితే ఉంటుంది. ఇటు వ్యాపారస్తులకి వ్యాపారాల్లో తగిన లాభాలు, తర్వాత ఉద్యోగస్తులకు కూడా ఎటువంటి ఒత్తిళ్ళు ఉన్నప్పటికీ కూడా వాటి నుంచి క్రమంగా బయటికి రావటం అనేది అయితే ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం శ్రద్ధ తీసుకోవటం అనేది అవసరం. చిన్నదే కదా అని మనం కొద్దిగా నిర్లక్ష్యం చేస్తే ఒక్కోసారి ఇబ్బందికరమైన పరిస్థితులు వాటిల్లే అవకాశాలు ఉంటాయి కనుక ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త తీసుకోండి. ఇక సంతానకారకుడు కూడా ప్రస్తుతం మరి నీచంలోనే ఉండటం వల్ల మనం తీసుకునే నిర్ణయాల్లో కొంత తడబాటు, సంతాన విషయంలో కూడా ఏదైనా సరే కొంత ఆందోళన నెలకొనటం అనేది అయితే ఉంటుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి అయితే కనుక ఈ వారం ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉన్నాయి. కొత్తగా మ పెళ్లి కావాల్సిన వాళ్ళు ఉంటే కనుక వారికి కళ్యాణ యోగం అనేది కూడా కనిపిస్తుంది. ఆరోగ్య విషయంలో చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మరీ బెంబేలు పడాల్సిన అవసరం అయితే ఏమీ కనపట్టలేదు. ఒక ముఖ్యమైన విషయంలో ఒక కీలకమైన మార్పును మీరు స్పష్టంగా చూడగలుగుతారు. విదేశాలకి వెళ్ళగలగాలి అనుకుంటే కనుక దానికి సంబంధించిన ప్రయత్నాలు ఈ వారంలో విజయవంతంగా పూర్తవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మిథున్ రాశి. మిథున్ రాశి వారికి అయితే కనుక ఈ వారం అంతా కూడా మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మధ్య మధ్యలో కార్యభంగము, ఆరోగ్య భంగము సంప్రాప్తించే అవకాశాలు లేకపోలేదు. ఇతరులతో ఎంత హుందాగా ప్రవర్తించినా లేదా కలివిడిగా ప్రవర్తించినా అది చూసి ఈర్ష్యతో కొంతమంది మిమ్మల్ని ఏదో విధంగా విమర్శించే అవకాశాలు లేకపోలేదు. అయితే కొత్తగా ఉద్యోగం రావాలి అనుకునే వారికి అందుకు అనువైన పరిస్థితులు ఈ వారంలో చోటు చేసుకుంటున్నాయి. అంతేకాకుండా గురుడి యొక్క అతిచారం వల్ల మరి ఇటు కొత్తగా వివాహం కావాలనుకునే వాళ్ళకి, ఉద్యోగ లాభం కావాలనుకునే వాళ్ళకి మెండైన అవకాశాలు ఈ వారం లభిస్తాయని మాత్రం చెప్పవచ్చు. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి కూడా ఈ వారం యోగ్యవంతంగానే ఉంటుందని చెప్పచ్చు. ఎలాంటి ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా గురువు యొక్క అనుగ్రహం వల్ల దాని నుంచి బయటికి రావటం అనేది ఉంటుంది.
ఏదైతే మీ మనసు దాంట్లో ఉండే అతి మంచి సంకల్పం, దానికి సంబంధించిన ప్రణాళిక, దానికి సంబంధించిన శ్రమ, ఇవన్నీ కూడా మరి హెచ్చు తగ్గులు లేకుండా కొంత సమన్వయం అవుతూ మీ యొక్క విజయానికి బాటలు వేయటం అనేది అయితే కనిపిస్తుంది. ఆర్థికంగా ఎదుగుదల కనిపిస్తుంది. ఒక ఎన్నాళ్ళ నుంచో ఇబ్బంది పెడుతున్న అంశంలో ఎంతో కొంత ఆనందం పొందగలుగుతారు. అంతేకాకుండా భవిష్యత్తు చక్కదిద్దుకోవడానికి అనువైన పరిస్థితులను మీరు సృష్టించుకుని ఆనందించగలుగుతారు. సింహరాశి సింహరాశి వారికి అయితే కనుక మిశ్రమ ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే గృహ సంబంధించిన విషయాల్లో ఒక మంచి మార్పునైతే పొందగలుగుతారు. కొత్తగా ఇల్లులు కొనాలన్నా మరి అమ్మాలన్నా వాటికి సంబంధించిన అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే కొద్ది కాలం పాటు ఆరోగ్య విషయంలో కొంత శ్రద్ధ తీసుకోవాలి. ముఖ్యంగా ఈ మాసం అంతా కూడా మీకు రాశికి సంబంధించిన రవి నీచల్లో ఉంటాడు కనుక, మరి లాభకారకుడు భాగ్యకారకుడితో కలుస్తాడు కనుక ఆర్థిక లాభం ఉన్నప్పటికీ కూడా ఆరోగ్య విషయంలో ఎంతో కొంత నష్టమైతే ఉంటుంది. చాలా అద్భుతమైన గుర్తించుకునేగలిగే కొన్ని కొన్ని మంచి మార్పులను కూడా ఇదే వారంలో మీరు చూడగలుగుతారు. కానీ మనం జాగ్రత్త పడాల్సిందల్లా కూడా ఆరోగ్యము, ఇతరులతో ఎంతో కొంత జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. కన్యారాశి కన్యారాశి వారికి అయితే కనుక ఈ వారం వీరికి కూడా ఇతరులతో కొంతవరకు ఏమైనా సరే మనస్పర్ధలు రావడానికి, మనకి ఎప్పటి నుంచో ఏదైనా సరే ఒక ఫైనాన్స్ వ్యవహారాలు ఏమైనా ఉంటే అవి సక్రమంలో వసూలు కాలేకపోవడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మన వాళ్ళే కదా మన కోసం అనుకుంటే కనుక వాళ్ళు మన కోసం ఉండరు, వాళ్ళ కోసమే ఉంటారు. మిమ్మల్ని ఏదో విధంగా ఎక్కడో అక్కడ ఇరికిస్తారు, ఇబ్బంది పెడతారు, మాట జారుతారు. కనుక ఈ వారం అంతా కూడా ఎంత సంయమనంగా పాటిస్తే అంత సంయమనం అనేది అవసరం. ఆర్థికంగా మాత్రం ఖచ్చితంగా కొంత ధనం వ్యయం ఉన్నప్పటికీ కూడా మంచి మార్పులు అయితే చూడగలుగుతారు. అవసరానికి తగినంత ధనం రాబడి అనేది మీకు లభిస్తుంది. తులారాశి తులారాశి వారికి ఈ వారం అంతా కూడా ఆర్థికంగా ఎదుగుదల అనేది, వృత్తి ఉద్యోగ నిర్వహణలో కత్తి మీద సాములా ఉన్నప్పటికీ కూడా, అలాగే ఏ క్షణం ఏమవుతుందనే భయం ఆందోళన ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని తట్టుకుని విజయవంతంగా ముందుకు రాగలుగుతారు. అయితే ఎక్కడైతే ఈ ఒత్తిడి మనకి ఎక్కువ అవుతుందో తద్వారా ఆరోగ్యం మీద కొంతవరకు ప్రభావం చూపించడం, మరి ముఖ్యంగా అరుగుదలకు సంబంధించిన విషయాల్లో, తర్వాత మరి ఈ ఎముకలు నరాలు కీళ్ళకు సంబంధించిన విషయాల్లో ఎంతో కొంత ఇబ్బందులు వాటిల్లే అవకాశాలు అయితే లేకపోలేదు. తర్వాత లాభాధిపతి కూడా ప్రస్తుతం మరి లగ్నంలో నీచంలో గోచారవశాత్తు ఉండటం వల్ల ఎంత డబ్బు వచ్చినా మిగుల్చుకోలేకపోతున్నామే, ఎలా వచ్చిన డబ్బు అలా ఖర్చు అయిపోతుంది అనే బాధ తప్ప పెద్దగా సుఖముండే పరిస్థితి తక్కువగా కనిపిస్తుంది. సంతాన విషయం, సంతానపరమైన అంశాల్లో మాత్రం ఎంతో కొంత ఆనందాన్ని అనుభవించగలుగుతారు. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి అయితే కనుక చేపట్టిన ఏ పనైనప్పటికీ కూడా గతంలో కన్నా కొంత మంచి పెరగటం అనేది అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఉద్యోగ ఆల్రెడీ ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారైతే మాత్రం దాన్ని కాపాడుకోవటంలో కొంత ఇబ్బంది పడే అవకాశం లేకపోలేదు. అలాగే కొత్తగా ఉద్యోగం కావాలని ప్రయత్నిస్తున్న వారికి కూడా అవకాశాలు నోటి దాకా వచ్చినట్టే వచ్చి ఏదో విధంగా పక్కకెళ్ళటం అనేది అయితే కనిపిస్తుంది. అయితే జీవిత భాగస్వాముల వ్యవహారంలో అంటే భార్య లేదా భార్యకు భర్త, భర్తకు భార్య, ఇలా కొంత వారి వారి యొక్క అభివృద్ధిలో కొన్ని మంచి మార్పులు రావటం వల్ల లేదా మంచి జరుగుతుంది అనే ఒక నిర్ణయం, భరోసా మనకి కలగటం వల్ల మనసు ఎంతో కొంత ఆనందంతో పరుగులు తీయటం అనేది అయితే కనిపిస్తుంది. విదేశీ ప్రయత్నాలు నెరవేరబడతాయి. ఇంటిలో మాత్రం ఇంటి ఒక సమస్య వదిలితే మరొక సమస్య చుట్టుముట్టడం అనేది అయితే కనిపిస్తుంది. కానీ భాగ్యస్థానంలో ప్రస్తుతం అతిచారం వల్ల గురుడు ఉండటం వల్ల ఎలాంటి ఒత్తిడి నుంచైనా కూడా బయటికి రావటం అనేది అయితే జరుగుతుంది. ధనుర్రాశి. ధనుర్రాశి వారికి అయితే కనుక కొంత జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్త పడాలి. ఇతరులతో మాట తీరులో కూడా కొంత మెలకువ వహించాలి. మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకే పనిని మీ భుజస్కంధాల మీద వేసుకోవటం మంచిది. కానీ లేవలేని లేపలేని భారాన్ని మీ భుజాల మీద పెట్టుకుని ఇబ్బంది పాలు అవ్వచ్చు, అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టద్దు. కానీ మొత్తం మీద ధనం మాత్రం అవసరానికి లభించడం అనేది అయితే ఉంటుంది. ఇతరత్ర మరీ చెడు జరిగే అవకాశాలు తక్కువగా ఉన్నాయి. మకర రాశి. మకర రాశి వారికి అయితే కనుక ఈ వారం ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉన్నాయి. ఎక్కువ శాతం గ్రహాలన్నీ కూడా గోచారరీత్యా అనేక మంచి స్థానాల్లో ఉండటం వల్ల కూడా మీ యొక్క మనోరథాలు ఫలిస్తాయి. బద్ధకాన్ని వదిలిపెట్టి కొద్దిగా జాగ్రత్తగా ప్రణాళికాబద్ధంగా మీరు గనక మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకుంటే చాలా చక్కటి అద్భుతమైన విజయాలు సాధించడానికి అవకాశం ఉన్న వారంగా ఈ వారాన్ని చెప్పుకోవచ్చు. ఇటు సంతాన పరంగా కూడా వ్యాకులతలు తగ్గుతాయి. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న వైరుధ్యాలు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ ఏకాభిప్రాయానికి రాగలుగుతారు. వ్యాపార విస్తరణ చేయాలి అన్నా కూడా సాధ్యమవుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఈ వారం చాలా వరకు ఉపశమనంగానే ఉంటుంది. గత కొద్ది నెలలుగా మీరు పడుతున్న బాధ నుంచి ఎంతో కొంత ఉపశమనం లభించడం అనేది ఉంటుంది. ఇటు కొత్తగా ఉద్యోగం రావాలనుకునే వారికి కూడా వారి యొక్క ప్రయత్నాలు నెరవేరబడతాయి. ఆరోగ్య విషయంలో కూడా ఎంతో కొంత అంటే పూర్తిగా నయమవుతుందని చెప్పలేం ఏలినాటి శని ప్రభావం వల్ల, కానీ కొంత ఉపశమనం లభించడం అనేది అయితే కనిపిస్తుంది.
ఎప్పటి నుంచో పరీక్షాత్మకంగా ఉన్న ఆస్తిపాస్తులు, ఇబ్బంది పెడుతున్న ఆస్తిపాస్తులు, వాటికి ఒక పరిష్కారం ఈ వారంలో మీకు లభించడం అనేది పెద్ద ఊరట. ఆ రకంగా కూడా ఆనందపడటం అనేది అయితే జరుగుతుంది. అయితే కొత్తగా వివాహం కావాలి అనుకునే వారికి మాత్రం కొద్దిగా అవకాశాలు దగ్గర దాకా వచ్చి, సంబంధాలు దగ్గర దాకా వచ్చి కుదరలేని పరిస్థితులు అయితే ఉండొచ్చు. మీనరాశి మీనరాశి వారికి అయితే కనుక ఈ వారంలో ఎక్కువ శాతం మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా వీరు కూడా ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్త వహించాలి. ప్రభుత్వ రంగంలో ఉన్న వారికి, క్రీడాకారులకి ఈ వారంలో ఎక్కువ మంచి అవకాశాలు కానీ మంచి అభినందనలు కానీ లభించే పరిస్థితి అయితే ఎక్కువగా కనిపిస్తుంది. గొంతుకు సంబంధించినవి కానీ చెవికి సంబంధించినవి కొంత ఏవైనా సరే ఇన్ఫెక్షన్స్కి సంబంధించినవి ఈ వారంలో చోటు చేసుకోవటం అనేది అయితే ఉంటుంది. ఇక బయట నుంచి ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మరి లాభం ఏదైనా కానీ లేదా వార్త ఏదైనా కానీ అది ఈ వారంలో మీకు తలుపు తట్టి మిమ్మల్ని ఆనందింపజేయడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కనుక ఈ వారం అంతా కూడా మరి గోచార వసత్తు ఎక్కువ శాతం మందికి అయితే కనుక ప్రోత్సాహకరంగా ఉండే పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే ఇటు మంచి ఉన్నా చెడు ఉన్నా కూడా ఈ వారం అంతా కూడా మనం ఏ రకమైన క్రియలు ఆచరించడం వల్ల ఉన్నంతలో మంచి జరుగుతుంది అనుకుంటే కనుక ఈ వారం మనం ఏదైనప్పటికీ కూడా ప్రస్తుతం మనకి రవి బలం తక్కువగా ఉంటుంది కనుక సాధ్యమైనంత వరకు కూడా రవి బలం పెంచుకోవటానికి ఓం భాం భానవే స్వాహ, ఓం భాం భానవే స్వాహ అనేది ప్రతి ఒక్కళ్ళు కూడా వీలైనన్ని సార్లు చదువుకోవటం మంచిది. అలాగే వారు స్నానం చేసే నీటిలో కొద్దిగా పన్నీరు కానీ, దొరికిన వాళ్ళు గులాబీ రేకలు కానీ కలిపి కొద్దిగా స్నానం చేసి ఆదివారాల పూట అలా చేస్తున్నట్టయితే కనుక ఎంతో కొంత మీకు జ్యోతిషపరంగా ఎదురయ్యే ఇబ్బందులను తగ్గించుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇది ఈ వారం వార ఫలాలు. మళ్ళీ వార ఫలాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.